ఒరిజినల్ కాపీలు చూపించ సర్టిఫైడ్ కాపీలు చూపిస్తున్నారు ఇది తొమ్మిది వందల ఇరవై సంవత్సరం నీలం కోడే కుమారుడు నీలం రోసియా అంటే మా ముత్తాతకి మూడు వందల నలభై రూపాయలు రావురు గురవారెడ్డి కుమారుడు రావుడు చిన్నరంగారెడ్డి ప్యానమెట్టయినా రెండు వందల ఇరవైలో మా ముత్తాతోలు ఈ భూమిని ఒక ఎకరా ఎనభై సెంట్లు సర్వే నెంబర్ నూట నలభై ఎనిమిదిలో ప్యానమెట్టలో సర్వే నంబర్లు అన్నారు అప్పటి నుంచి ఈ భూమి మా దగ్గరే ఉంటుంది తర్వాత ఈ భూమిని కాలక్రమేణా పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో కందుకూరి చంచి అనేతనికి ఇదిగోండి నేను నాగేంద్రు మా అన్నదమ్ములు అందరం కలిసి పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో మొత్తం ఒక ఎకరా ఎనభై సెంట్ల భూమిలో డెబ్బై ఆరు సెంట్ల భూమిని మేము అమ్మాం ఆ డెబ్బై ఆరు సెంట్లు భాగంగా ఇప్పుడు ఒక ఎకరా నాలుగు సెంట్లు ఉంది ఈ ఒక ఎకరా నాలుగు సెంట్ల భూమి మాదిలోనే ఉంది చందనపాడు రెవెన్యూ రికార్డ్స్లో ఆర్ఎస్ఆర్ల కూడా ఈ రోజు కూడా మా పేరే ఉంది అయితే ఇటీవల ఇరవై ఒకటో సంవత్సరంలో మేము ఈ ఒక ఎకరాల నాలుగు సెంట్ల భూమిని వేరే వాళ్ళకి నాకు మా కుటుంబ సభ్యులందరూ జీపీ ఇచ్చారు ఆ జీపీ ఇచ్చిన భూమిని మేము వేరే వాళ్ళకి ఒకళ్ళకి అమ్మాము అమ్మిన తర్వాత ఆ సబ్ రిజిస్టర్ ఒంగురు సబ్ ఆఫీస్లో ఉండే రిజిస్టర్ కొంతమంది బ్రోకర్లు ఈ విషయాన్ని పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి అని అతనికి సమాచారం ఇచ్చారు అతను దీనికి ఓ డూప్గా మాకు దక్షిణ స్రవద్ధిలో ఉన్నవాళ్ళు బుందులు వాళ్ళ పేరుతోటి వాళ్ళ బృందమ్మాయితో పేరుతోటి అనితనమ్మాయి పేరుతోటి అనితనమ్మాయి ఆమెకే అప్పు లేదు ఆ అమ్మాయి ఇతను అమ్మినట్టు ఒక జీపీఐ చేయించుకొని ఆ రోజు అతను వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాడు ఉన్నప్పటికే అతను ఈ ఆక్రమణలే అతని ఇది కాబట్టి అతను ఏం చేశాడంటే ఆడవాడిగా నైట్ నైట్ రేకుల షెడ్డు కరెంట్ మీటర్ ఒకటి తీసుకొని కురణ చేపిస్తున్నాడు జీపే చేయించుకుని వంటితో చేత మేము అప్పుడు అడ్డుకొని అతని మీద కేసు పెట్టడం జరిగింది అది క్రైమ్ నెంబర్ రెండు వందల అరవై ఐదు బారు ఇరవై ఒకటి ల్యాండ్ గ్రాపింగ్ మరియు ఎస్ఎస్టీ యాక్ట్గా కేసు నమోదయ్యింది అయితే మాది ల్యాండ్ కాకపోతే మేము పెట్టిన ల్యాండ్ గ్రాబింగ్ అతని మీద పెద్దిరెడ్డి సూర్యపక్షణ మీద ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఎందుకు నమోదు అందులో వాళ్ళ రెడ్లు గవర్నమెంట్ ఇప్పుడు సిఐ కూడా రెడ్డి శ్రీనివాసరెడ్డి దాంట్లో అప్పుడు ఉన్నది కూడా మొత్తం కూడా మా మా మంత్రి కానీ వాళ్ళు మొత్తం కూడా ముఖ్యమంత్రి జగన్ కానీ అంతా కానీ వాళ్ళు ఉన్నది మొత్తం కూడా వాళ్ళే జరిగింది తర్వాత అరెస్ట్ చేయొద్దని చెప్పి అతను కోర్టుకి వెళ్ళడం జరిగింది హైకోర్టుకి వెళ్ళాడు దీని మీద గారు గారు ఇరవై రెండవ సంవత్సరంలో ఎస్పి మల్లిక గారు గారు పిటిషన్ వేశారు మల్లిక గారు గారు స్వయంగా సూర్యప్రకాష్ రెడ్డి వేసిన స్టే పిటిషన్ ఎత్తేయండి రద్దు చేయమని చెప్పి మల్లికా గారు గారు పదకొండవ నెలలో ఇరవై రెండవ సంవత్సరాలు వేసారు తర్వాత అతను తీవ్ర ప్రయత్నం చేసిన తర్వాత అది ఎత్తేసారు తర్వాత అతను మరలా నాకు హక్కును అయిన భూమి మీదనే లేడు ఈ స్టే చేసి ఎస్ఎస్టీ యాక్ట్ కింద మాకు ఈ కేసులో బాధ్యతలైన నలభై మందికి కూడా రిలీఫ్ కూడా మంజూరు చేశారు ఒకవేళకి యాభై వేల రూపాయలు చొప్పున రిలీఫ్ కూడా మంజూరు చేశారు జిల్లా కలెక్టర్ గారు అప్పుడు జిల్లా కలెక్టరు ప్రవీణ్ కుమార్ గారు రెండు వేల ఇరవై ఒకటి నుండి రిలీఫ్ మంజూరు చేశారు తర్వాత ఎస్పీ గారు కౌంటర్ వేశారు తర్వాత ఈ కేసుని ఎస్ఎస్టి డిఎస్పీకి ఇన్వెస్టిగేషన్కి ఇచ్చారు అతను మళ్ళీ కోర్టుకు వెళ్ళాడు అంటే విచారణ జరబా ఆపాలని చెప్పి అయినా కానీ రెండుసార్లు అతను ఇచ్చి ఇచ్చాడని చెప్తున్న విషయంలో రెండుసార్లు కూడా కేసును విచారించండి వాస్తవాలు తీసి కోర్టు చర్య తీసుకుని చెప్పి డిఎస్పీకి ఇచ్చారు ఈ కేసు విచారణ ముందు జరగకుండా సూర్యప్రకాష్ రెడ్డి అనేక ఆటంకాన్ని కలిగిస్తూనే ఉన్నాడు చివరికి ప్రస్తుతం మహిళా డిఎస్పి రమణకుమార్ దగ్గర ఈ కేసు ఫైల్ ఉంది అది త్వరగా విచారణ జరిపి హైకోర్టుకి ఆయన రిపోర్ట్ ఇవ్వాలి దీని మీద చర్య తీసుకోవాలి అలాగే ఈ ఇప్పుడు వచ్చిన తెర మీదకి వచ్చాడు ఇంకో కృష్ణుడు ఎవరు నిన్న నిన్న వచ్చాడు అంటే పంతొమ్మిది వందల ఇరవై అంటే ఇప్పుడు ఇరవై ఐదు నూట ఐదు సంవత్సరాల తర్వాత ఇంకో కృష్ణుడు వచ్చాడు చివుకుల సుదర్శనని తీర చూస్తే ఆయన ఒంగోలు ఉన్నాడంట మనం ఇంకా సునీత విలియమ్స్ అంతరిక్షం వచ్చిందే రాజధాని కొన్నా కానీ ఆయన ఒంగోలు నోటి నూట ఐదు సంవత్సరాల తర్వాత వచ్చాడు ఇది అట్టా ఉందంటే ఆలీబాబా అరడేసిన దొంగలైన సినిమా ఉండింది రాజన్ ప్రసాద్ హీరో ఒక దొంగలమూటకేమో ముగ్గురు దొంగలమూట కోటా శ్రీనివాసరావు నాయకుడు ఇంకో దొంగలమూటకేమో బ్రహ్మానందం నాయకుడు అనమాట ఒక వజ్రం కోసం వాళ్ళు ఇద్దరు పుట్టుమచ్చులు పెట్టి పెట్టుకుని తిరుగుతూ ఉంటారు ఈ వజ్రం మేమైన ఒరిజినల్ అని ఆ విధంగా ఈ భూమి మాది సూర్యప్రకాశ్ రెడ్డి ఎవరి దగ్గరకున్నాడు జీపీ ఎవరిచ్చారు అనితనామ ఇచ్చింది అనితామే కాదు హక్కు ఉందా లేదు అనితనామకు హక్కు లేకుండా జీపీ చేసుకొని దౌర్జన్యంగా వచ్చి కోర్టులో కేసు వేసుకొని కోర్టు మీద అంటే ఐసీ లాగా కోర్టులో కాలక్షేమం చేస్తున్నాడు మరలా ఇంకొక అతను వచ్చాడు అసలు మాకు తెలిసి ఈ చివుకులు అనేవాళ్ళు అంటే ఇంటి పేరు కలిగిన వాళ్ళు ఒక్కళ్ళే ఉంటే కాదు నీలమని ఇంటి పేరు కలిగిన వాళ్ళు ఇట్లు నాగి బ్రాహ్మణుండారు నాయుళ్ళు ఉండరు అన్ని కులాలు ఉంటారు ఇంట్లో అట్టని ఈ చూకులు అనే ఇంటి పేరు అతను ఇక్కడక్కడో వనిజా కిల్లి సెంటర్ ఏదైనా ఒంగోలు అతను అంట అతను తాందరూ తెలిసిన అతను గోపాల ఉంటాడంటే ఐదు నిన్న మీదకి వచ్చాడు ఇన్ని సంవత్సరాలు ఏం చేశాడు అర్థం కావటం వల్ల అంటే ఇందులో కోల్ట్రాపల్లి భూమిని ఖరీదైన భూమిని వదిలిపెట్టి అతను కిల్లీలు కట్టుకున్నాడు బాబా ఒంగల్లో ఓకేనా కాబట్టి మరల దీని మీద ఈనెల్లి అనంతపురం మున్సిపల్ చైర్మన్ జెసి ప్రభాకర్ రెడ్డి చెప్పాడంట ఆయన ఈయనకి ఫోన్ చేశాడంట నేను అంత తెలుస్తాను పాతేస్తాను అంతే స్థలంలోని ఈయనమేసీ మాట్లాడుతున్నాడు జేసీ ప్రభాకర్ రెడ్డి ఫోన్ చేసిన అసలు భూమి ఎవరిది సూర్యప్రకాశ్ ఇతనికి ఏ ఒక్కొంది ఇతను పోయి జేసీ ప్రభా చె చేసే ఫోన్ చేసిన సూర్యప్రకాష్ రెడ్డి చెప్పిన భూమి మాదేను భూమి మీద వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు నీకు ఏమైనా లీగల్ రైట్స్ ఉంటే తీసుకొని రండి భూమి హక్కు ఉంటే రండి తీసుకొని రండి ఇప్పుడు ఈరోజు ఒంగోలు ఎమ్మెల్యే దామచల దామచార్యనాథర్ని కూడా కలిసేరని తెలిసింది భూమికి పోయిందే వాళ్ళకి ఎటువంటి హక్కు లేదు భూ ఆక్రమణ ద్వారా వాళ్ళు ఎందుకంటే రాజీ ప్రయత్నాలు చేసుకొని అందరిని కూడా నమ్మించి మోసం చేయడం వాళ్ళ విధానము ఈ చూకులు వాళ్ళు అసలుకి ఈ భూమికి ఎటువంటి సంబంధం లేదు ఎందుకంటే ఆ భూమి మేము వేలం మా దగ్గర వేలం పాటలో కొన్నామంటున్నారు వేలం పాటల తర్వాత అవి కండిషన్స్ ఇచ్చారు ఏమని ఇచ్చారంటే పెన్షన్ ఇచ్చారు ఎవరికి మా తాత వాళ్ళ వెళ్ళారు మా అమ్మినోళ్ళు కాకుండా వాళ్ళు మా భూమి అమ్మితే మాకేదైనా ఏదైనా వెళ్ళారు వాళ్ళు పెన్షన్ ఇవ్వన్నారు పెన్షన్ ఇవ్వలేదు ఆ ఒప్పందం అమలుగా లేదు వాళ్ళు వేలం పాట తర్వాత డబ్బులు మేము చెల్లించే మాకు దగ్గర ఆ డాక్యుమెంట్ కూడా దొరికినాయి ఆ డాక్యుమెంట్ కూడా మా దగ్గర ఉన్నాయి కాబట్టి మేము కోర్టులో గాలంపాట పాడుకున్నాం చట్ట ప్రకారం కూడా చాలా చట్టం చాలా మారుతూ ఉండి మా మా మారింది కూడా వాళ్ళకి హక్కుంటే చివకు ఎన్ని సంవత్సరాలు ఎందుకు రాలేదు మాకు హక్కు లేదు కొద్ది వందల ఎనభై ఒకటి సంవత్సరం డెబ్బై సెంట్లు మేము ఎందుకు అమ్మితే దాని జోలికి వెళ్ళి ఈ భూమి ఒక ఎకర ఎనభై సెంటు కాకుండా ఒక ఎకరా నాలుగు సెంట్లే వెళ్ళదా భూమి మొత్తం ఒక ఎకర ఎనభై సెంట్లు ఉండాలి వాళ్ళు కావాలిగా కాబట్టి ఆర్ఎస్ఆర్లో భూమి ఇప్పటికి మాకు ఉంది గాలంపాట పాడుకున్నాం అనేది అవాస్తవం అది ఎక్కడ కూడా అమలు కాలేదు అమ్మ వేలంపాట అనేది ఎక్కడ వేలంపాట పాడతాడు వాడు పాడేసి వెళ్ళిపోతాడు ఆ డబ్బులు కట్టాలిగా పొజిషన్ సర్టిఫికేట్ తీసుకోవాలి వేలంపాట పాడుకుంటే వేలంపాటలో పాడేసి వెళ్ళిపోతేనే ఇది కాదు కదా అది పొజిషన్ హ్యాండ్ చేయాలి కదా కోర్టు రికార్డ్ కోర్టు రికార్డు ఉండాలి కదా ఇవన్నీ ఉండాలి చెవులోకి వాళ్ళ భూమికి సంబంధం లేదు ఇతను వచ్చిన అతను కూడా చెవులు సుదర్శనం అతను కూడా డూపు ఆ ఇంటి పేరుతో నూట ఐదు సంవత్సరాల తరగతి నొచ్చేడు ఇన్ని సంవత్సరాలు చేసేది కరెక్ట్ వేరే వాళ్ళు ఈ భూమిని వాళ్ళు కాజేయడానికి రాజకీయ నాయకులు బ్యాక్ ఫ్రంట్ ముందు తీసుకువచ్చి రకరకాల ప్రయత్నాలు బ్రోకర్లు కొంతమంది జిమ్ముక్కలు చేస్తున్నారు ఈ జిమ్ముక్కలు సాగం ఆ భూమి మాదేను మీ త్వరలో నీళ్ళందరూ కూడా చే ఈ భూమి మాది వాళ్ళందరూ కూడా సో వాళ్ళ రైట్ని నిరూపించుకోవాల మీద లీగల్ నోటీసులు ఇస్తాం కూడా సూర్యప్రకాశ్ రెడ్డి కానీ ఇప్పటికీ ఒక కేసు ఉంది ఎస్ఎస్టి కేసు ఉంది మరలా కూడా అనిత ఎవరైతే భూమి అమ్మారని చెప్తున్నారో అనిత వీళ్ళందరి మీద కూడా కేసులు మళ్ళీ కూడా కేసు ఇచ్చేస్తాం భూమి ఎప్పుడు కూడా మాదేను అని మేము ఆ భూమిని స్వాధీనం చేసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం వారసులను భూమి అమ్మితే మాకు పొజిషన్ పెన్షన్లు ఇవ్వాలని అడిగారు పెన్షన్లు ఏమైనా ఇస్తామన్నారు పెన్షన్లు ఇవ్వాలి ఆడుకున్నారు వెళ్ళిపోయేలా కానీ డబ్బులు కట్టలేదు ఆర్డర్ లేదు ఆర్డర్ చూపించమనండి ఆర్డర్ లేదు తర్వాత వీళ్ళు చిగుకులు కదా మేము అంటున్నాం ఇవి వచ్చిన చిగులు ఇంటి పెద్ద అంతే ముందు ఇప్పుడు మన ప్రగతి భవన్లో ప్రగత కాలనీలో ఒక ఎస్టీల భూమిని మాతంగా ఉంటే వేరే ఎస్సీల దేశకు వచ్చి మాతంగా కానీ ఆధార్ కార్డు అని మార్పిచ్చేసి పాపం వేరే రెడ్డిస్ ఒక అతను దాన్ని కబ్జా చుట్టూ ప్రాతి కూడా కట్టే సమ్మెసాడు వేరే డాక్టర్ వాడికి పోస్టల్ కాలనీలో ఇంటి పేరు ఉన్నది మాత్రమే వాళ్ళు కాదు ఒరిజినల్ చిగులకి వారసులు రావాలి వాళ్ళు ఉంటే వాళ్ళ ఉంటే వాళ్ళు వచ్చి క్లెయిమ్ చేసుకోవాలి కాబట్టి ఈ సర్వే నెంబర్ నూట ఎనభై ఎనిమిది ఇప్పుడు భూమి విలువ పెరిగింది కాబట్టి అప్పుడు భూమి విలువ కావడానికి చూ పెద్దిరెడ్డి సూర్యప్రకాశ్ రెడ్డి గారు సంబంధం లేదు అది ఫోర్చరీ డాక్యుమెంటు ఏమన్నా మీరు తెలుసు మీడియం మీడియా ముందు రమ్మనండి మీడియా ముందుకు అని అనితని ఎవరైతే అమ్మారో ఆమెకు ఎక్కడి నుంచి వచ్చిందో ఆమె అనితని మీడియా ముందు తీసుకురమ్మనండి ఆమె హత్య ఎక్కడ ఉందో ఆ డాక్యుమెంట్ చూపించమనండి ఇంక డాక్యుమెంట్ ఉండాలి కదా అనిత ఎక్కడి నుంచి అమ్మారు ఎవరు అమ్మారు ఎక్కడి నుంచి వచ్చింది ఆమెకు ఎవరు అమ్మారు ఆమె దగ్గర నేనేందుకు కొన్నాడు వాళ్ళకి వాళ్ళకి అనిత అవతల వాళ్ళు ఎవరు బంధువులు వాళ్ళు ఎవరు చూపించమనండి మీడియా ముందు ప్రవేశపెట్టమనండి ఆయన ఒక్కటే మేసం పెట్టి మేసం మీట ముందు కూర్చోపోతే అనిదాన్ని దశ రమ్మండి ఇది పొలంలో నాకు అమ్మవారు నాకు పొలం వాళ్ళు అమ్మవారు అని చెప్పి రమ్మను